ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అసత్యాల వెల్లువలో ఇంకొక మచ్చుతునక. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎగ్గొట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బుల్ని నేను చిరునవ్వుతో ఇస్తున్నానని చెప్పి ఇంకొక అసత్యానికి మాట్లాడేటటువంటి సందర్భం. అసలు ప్రభుత్వం అనేది నిరంతరం కొనసాగేటటువంటి ఒక వ్యవస్థ. ఇది ప్రజాస్వామ్యంలో ఒక వ్యవస్థ. అది ప్రభుత్వం అంటే ఇది నీది ఇది నాది అని ఉండదు, నిరంతరం కొనసాగుతుంది. అసలు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పెట్టింది ఎవరు? రెండు వేల మూడో సంవత్సరంలో ఎస్సీ విద్యార్థులకి పూర్తిగా, ఎస్టీ విద్యార్థులకి పూర్తిగా, బీసీ విద్యార్థుల్లో మెరిట్ కమ్ మీన్స్ పద్ధతిన కొంత బడ్జెట్ కేటాయించి రెండు వేల మూడో సంవత్సరంలోనే ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం కాదా? మీ నాయన రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో అంటే ఎన్నికలకు ముందు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని బీసీలకు కూడా పూర్తిగా విస్తరించి వెయ్యి కోట్లు అదనపు బడ్జెట్ని ఆ రోజు ఇస్తే మీ నాయన చెల్లించింది ఎంత? ఐదు వందల కోట్ల రూపాయలు. రెండు వేల తొమ్మిది మే నెలలో ఈబీసీ విద్యార్థులకు కూడా పూర్తిగా చెల్లిస్తామని చెప్పి వారిని కూడా కొనసాగించిన తర్వాత జరిగిన అదనపు బడ్జెట్ రెండు వేల కోట్ల రూపాయలు. అంటే మూడు వేల కోట్ల రూపాయల్లో ఐదు వందల కోట్లు చెల్లించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ నాయన బకాయిలు పెడితే, తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీర్చాడే మీ నాయన పెట్టిన బకాయిల్ని. మరి నీ లాజిక్ ప్రకారం ఆయన తీర్చకూడదు కదా? అంటే ఉద్దేశపూర్వకంగానే ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు బకాయిలు ఉంచారా? ఈరోజు ఆయన కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ నాయన పెట్టిన బకాయిల్ని చిరునవ్వుతో చెల్లించారా? ఏది వాస్తవం? ఈరోజు ఎవరిది ఇక్కడ మోసం అనంటే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి పదహారు లక్షల నలభై వేల మందికి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తే, ఈరోజు మీరు పది లక్షల ఇరవై రెండు వేల మందికి చెల్లించి మోసం చేసింది మీరు, విద్యార్థులకు దగా చేస్తుంది మీరు, విద్యార్థులకు దగా తల్లిదండ్రులకు దగా చేస్తున్నది మీరు. ఈ ఉద్దేశపూర్వకంగా ఎగ్గొట్టారని మాటలు చెప్పి మీరు ఈనాడు రైతులకు ఇవ్వాల్సినటువంటి రుణమాఫీని ఎగ్గొట్టారు, రైతులకు చెల్లించాల్సినటువంటి వడ్డీ రాయితీని ఎగ్గొట్టారు, మహిళలకు ఇవ్వాల్సినటువంటి వడ్డీ రాయితీని ఎగ్గొట్టారు. మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని విమర్శించడం ఇది సిగ్గుచేటు. మీరు మాట్లాడుతున్న అసత్యాల్లో ఇదొక మచ్చుతునకిది. ప్రజలందరూ కూడా గమనించాలి ఈ వాస్తవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.